నా బాధ్యతగా నేను పిలిచా, ప్రతి వారం పిలుస్తానే ఉన్నా. ఎవరి రక్షణ వాళ్ళదే. నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. ఇక తడవు చేయటం ఎందుకు? బాప్తిస్మం పొంది పాపాలు కడిగేసుకొని దేవుడు కోరినట్లు ఆయన కొరకు సిద్ధమవు అని పిలుస్తా ఉన్నా అని పిలుస్తా ఉన్నా. ఇక నా తప్పు లేదు, ఇక నా తప్పు లేదు. నువ్వు మారటం మారకపోవటం, జీవితాన్ని యేసయ్య చేతికి అప్పచెప్పటమా లేదా నీ చేతుల్లోనే పెట్టుకోవటం అనేది నీ ఇష్టం, నాకు సంబంధించిన విషయం కాదు అది. లెక్క నీదే, జవాబు నీదే, రేపు లైఫ్ నీదే. కాబట్టి అన్న నేను సిద్ధపడ్డాను, ఇప్పటికే బాప్తీసం పొందున్నాను చేతులు ఎత్తండి. పొందిన వాళ్ళందరూ రైట్. ఈ చేతులు ఎత్తిన వాళ్ళందరూ ఏసై రెండవ రాకడ ఒకవేళ ఈ క్షణాన జరిగితే అలాగే ఎత్తబడతారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు తెలివిగా పాపదోషాలన్నీ కడిగేసుకొని పరిశుద్ధపరచబడ్డారు. మరి మీ సంగతో, చేతులు ఎత్తలేకపోయిన వాళ్ళ సంగతో ఆలోచించుకొని ముగింపు గల ఒక నిర్ణయానికి రండి. ఇకపోతే మిగిలిన వాళ్ళందరి సంగతి చెప్తున్నాను నేను. మనం ఏం విత్తుతామో ఆ పంటనే కోస్తాం అన్న సంగతి మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అంతేకాదు, రెండవది, ప్రభు కొరకు మనల్ని మనం అప్పజెప్పుకొని ఆయన కొరకు సమాజం కొరకు బ్రతకటానికి నిర్ణయించుకోవాలి. భక్తులు కదిలి ముందుకొచ్చి సిద్ధపడితేనే దేవుని బలమైన కార్యాలు సమాజం చూస్తుంది. ఎవరికోళ్ళు తమ స్వార్థానికి బతికేస్తే దేవుని కార్యాలు కుంటుపడతాయి. ఓకే, నీకున్న హోదా, అధికారం, జ్ఞానం, టాలెంట్, డబ్బు, నీ లైఫ్ దేవుని కొరకు, సమాజం కొరకు. లేకపోతే నీ బ్రతుకు అర్థం లేదు. ఒకవేళ ఎంత బతుకు బతికినా అది మట్టిపాలే. చెవులు గలవాడు సత్యం గ్రహించుగాక. ఆమెన్. ప్రార్థన. తలలో వంచి కళ్ళు మూయండి. మీరందరూ లేచి వెళ్ళిపోండి రక్షణకి. మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది నీతిమంతుల కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమే పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగుతుందని రాయబడి ఉంది.
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా.
అనేక మంది రక్షణకు సిద్ధపడి ఉండి పద పదండ్ర తల్లి, వెళ్ళిపోండి. బాప్తిస్మానికి సిద్ధపడ్డ వాళ్ళు వెళ్ళిపోండి, నీళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి త్వరగా. మిగిలిన వాళ్ళు తలలు వంచి కళ్ళు మూసి ఒక తీర్మానం చేయండి. ఈ మాటలు పోనీయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు, జాగ్రత్త పడాలి.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
నువ్వు ఎదుర్కొంటున్న బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, శోధనలు, కష్టాలు, కన్నీళ్ళు మొత్తం యేసయ్యకి తెలుసు.
స్తోత్రం.
వాటన్నిటి నుండి నీ విడుదల పొందడం ఖాయం. నా దేవుడు తప్పకుండా జోక్యం చేసుకుంటాడు.
ఆమేన్.
అయితే దానికి ముందు నీ జీవితాన్ని ఆయన చేతికి అప్పచెప్పి నీ జీవితాన్ని సార్థకం చేసుకో.
ఇప్పటిదాకా టైం చాలా వేస్ట్ అయింది, ఇక వేస్ట్ కానియొద్దు.
స్తోత్రం,
ప్రభు కొరకు నిలవాలి, ప్రభు కొరకు గెలవాలి, ప్రభు కొరకు సాధించాలి, ప్రభు కొరకు ఫలించాలి.
స్తోత్రం, స్తోత్రం,
భక్తుల గురించి చెప్పా, వాళ్ళు ముందుకు రాకపోతే ఐగుప్తులో ఉన్న వాళ్ళు ఐగుప్తులోనే అయిపోయేవాళ్ళు. బబులోను సంస్థానంలో ఇస్రాయేల్ జనాంగం అందులో అవుట్ అయ్యేవాళ్ళు. మోషే వచ్చి వాళ్ళని అక్కడ సేవ్ చేశాడు, ఎస్తేరు వచ్చి ఇక్కడ సేవ్ చేశాడు. ఫిలిష్తీయుల చేతులు ఇస్రాయేల్ హతం కాకుండా దావీదు ఎంట్రీ గొల్యాతును గోలగొట్టి జయం తీసుకొచ్చాడు. అలా భక్తులు నడుంగట్టి ముందుకు రాకపోతే దేవుని బలమైన కార్యాలు చూడలేవు. సిద్ధపడండి.
స్తోత్రం.
ప్రభు కృప మనందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్.
క్లుప్త ప్రార్థన చేనానా.
పరిశుద్ధుడైన దేవ, ప్రేమగల తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం, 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 స్తోత్రమయ్యా.
ఈ రెండవ నైనా కూటికలోనైనా నీ దాసుని నిలబెట్టుకుని మాతో స్పష్టంగా సూటిగా తేట మాట్లాడేవు నైనా, నీ కొందనాలు స్తోత్రాలు.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రమయ్యా, స్తోత్రం
మనుషుడా, ఏమి విత్తుతావో అదే పంటను కోస్తావని నువ్వు మాట్లాడి ఉన్నావు తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలయ్యా.
దేవా.
మొదటగా దోషక్రియలు క్షమించి ఇదిగోనైనా వాటిని వదిలిపెట్టమన్నావు.
హల్లెలూయా. అవునయ్యా
మనసాక్షి నేరారోపణ చేసిన వాటిని తొలగించుకోమని మాతో మాట్లాడి ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా.
దేవా,
అలాగే నైనా ప్రేమ అనే విత్తనము వేసిన అనేక మందిని ప్రభువ సమాజంలో ఉన్నటువంటి ప్రజలకి ప్రేమను పంచి అయ్యా దేవుని రాజ్యం కొరకు అనేక మందిని పట్టుకోవాలని నువ్వు మాట్లాడిన విధానం కొరకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువ, నీకు నిండు వందనాలు చెల్లిస్తున్నాం దేవా.
దేవా, దేవా. అవునయ్యా. వందనాలయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం దేవా.
అలాగే నైనా ప్రభు దేవుని కొరకు అప్పగించుకొని ప్రభువ సమాజాలు పాడైపోతున్నాయి, నశించిపోతున్నారు, వారి కొరకు అప్పగించుకొని నైనా ఆత్మలు రక్షించడానికి సహాయము దయచి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీ కొందనాలు.
సహాయము చే దేవా.
మోషే ఒక్కడు అప్పగించుకున్నాడు నైనా ఇశ్రాయేలు జనాంగాన్ని మొత్తాన్ని నీవు కాపాడి నడిపించావు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా.
స్తోత్రం దేవా. అవునయ్యా
ఎస్తేరు తన జాతి కొరకునైనా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు నైనా యూదులు మొత్తం కాపాడబడ్డారు దేవా.
దేవా.
ఇదిగో నన్ను ఈరోజు కూడా నేను అనేక మంది నైనా నీ కొరకు నిలబెట్టడానికి సహాయము దయచేయండి అయ్యా, నీకు అప్పగించుకోవటానికి సహాయము దయచేయండి, నీ సువార్తను ప్రకటించుకోవటానికి సహాయము దయచేయండి, అనేక మందినైనా సేవ కొరకు సమర్పించుకోవటానికి
స్తోత్రం, స్తోత్రం. సహాయము చే దేవా, కృప దయచే దేవా,
ఎస్, అవును.
సహాయము దయచేయండి అయ్యా.
సహాయము చే.
ఇదిగో నీ పని కొరకు అనేక మంది రేపబడాలి తండ్రి,
ఆమేన్, ఆమేన్.
ఆమేన్,
సమాజాలు దీవించబడాలి తండ్రి.
ఎస్.
ఆమేన్.
ఒక వ్యక్తిని కొరకు అప్పగించుకుంటే సమాజాలు సమాజాలు దీవించబడతాయి తండ్రి.
ఆహా, ఆ
దేవా, ఇక్కడున్న బిడ్డలు మీరు లేవనెత్తండి దేవా.
ఎస్ లార్డ్.
లేవనెత్తే.
స్వార్థపూరితమైన జీవితం కొట్టివేయండి అయ్యా,
మా కోసం మేము బతకటం కాదయ్యా.
ఆమేన్.
స్వార్థపూరిత జీవితం పోవాలయ్యా,
అవునయ్యా
అవును,
నీ కొరకు బ్రతకాలి దేవా.
దేవా,
అయ్యా, అనేక మంది నీ కొరకు తీర్మానం చేసే కృప దయచేయండి,
అవును, స్వార్థం కోసం కాదు, సువార్త కోసం బతకాలి.
కృప దయచే.
అవును,
సువార్త కోసం బ్రతకాలి దేవా.
ఆమేన్, ఆమేన్,
అవునయ్యా.
యేసు నామంలో అనేక మంది దేవుని కొరకు లేపబడుదురు గాక.
ఆమేన్,
ఆయా ప్రాంతాల్లో నుండి లైవ్లో చూస్తున్న వారు, జూమ్లో వింటున్న వారు కూడా ప్రభువా, ఆయా ప్రాంతాల్లో ఉన్నవారు కూడా నీ కొరకు అప్పగించుకోవడానికి సహాయము దయచేయండి. ఎంతమంది అయితే బాప్తిస్మానికి తీర్మానం చేసుకున్నారో వారు రక్షణలోకి నడిపించబడుతుండగా వారు కూడా నీ పనిముట్లుగా అవుదురుగాక.
ఆమేన్,
సహాయము దయచేసి విన్న ఉపదేశంనైనా మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపును దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకముందు నెరవేర్చున్నట్లు భూమి ఎందును నెరవేరునుగాక. నేడు మాకు కావలసిన అనుదిన ఆహారం మాకు దయచేయండి. మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధాలు క్షమించండి. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టు నుంచి తప్పించండి, కీడు నుంచి రక్షించండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్,
పరిశుద్ధ ప్రభువా, నా ఎదుట నిలిచినటువంటి బిడ్డల్లో ఎవరెవరు ఏ శ్రమలో, శోధనలో, బాధల్లో, వ్యాధుల్లో అల్లాడుతున్నారో నజరేయుడగు యేసు నామంలో బిడ్డలకు విడుదల ప్రకటిస్తున్నాను.
ఆమేన్.
స్వస్థత కలగాలి.
స్తోత్రం.
ఆర్థిక సమస్యల్లోంచి, అప్పుల బాధల్లోంచి, కేసుల్లోంచి, ఇతరత్ర ప్రాబ్లమ్స్ నుంచి విడుదల కలగాలి.
విడుదల కలిగించి దయచే
వారి కొదువైన వాటిని దయచే, సంతులేని వారికి సంతానము అనుగ్రహించు, జాబ్స్ లేని వారికి జాబ్స్, ఉన్నత హోదాల్లోకి తీసుకెళ్ళు.
దయచేదేవా, తీసుకుని వెళ్ళ
ఎవరు ఏ స్థితిలో ఉన్నా నాయన నీ కొరకు వాడబడే ధన్యకరమైన జీవిత అనుభవం దయచే.
దయచేదే
మా స్వార్థానికి మేము బతకటం కాదు, మా కోసం మేము బతికింది, మా కోసం మేము తిన్నది, మేము కట్టింది అంత మట్టిపాలే ప్రభా.
దేవా. అవునయ్యా దేవా,
ఇతరుల కోసం బ్రతికింది నీ గ్రంథంలో లిఖితమవుతుంది, దానికి శాశ్వత ప్రయోజనం ఉంది.
అవునయ్యా,
ఇతరులకు చేసింది నీకు చేసినట్టే నువ్వు స్వీకరిస్తావు కదా ప్రభు.
అవునయ్యా, స్తోత్రం.
నీ బిడ్డలు తీర్మానించుకొని సిద్ధపడి ఉండగా వారిని బలపరచు. వారు ఇతరులకు సేవ చేయున్నట్లు వారికి ఆరోగ్యం ఇవ్వు, సమృద్ధినివ్వు, జాబ్స్ ఇవ్వు, హోదానివ్వు, సేవకు పిలుపునివ్వు.
అవును, స్తోత్రం. అవునయ్యా, ఆమేన్,
నీ బిడ్డలను అన్ని విధాలు ఆశీర్వదించు.
ఆమేన్, ఆమేన్.
ఆశీర్వదించు.
వారి చేతనుంచబడిన నూనె కూడా నీ శక్తితో నింపి దాన్ని వినియోగించి రోగులకు అది రాసి ప్రార్థించినప్పుడు స్వస్థత కలగడానికి సహాయం చేయండి, స్వస్థత కలగడానికి సహాయం చేయండి,
నింపయ్యా, సహాయం చేదే. ఆమేన్,
సహాయం
స్వస్థత కలగడానికి సహాయం చేయండి.
ఆమేన్.
సహాయం
సహాయం చేదే.
అద్భుత కార్యములు చేయండి, ఆశ్చర్య కార్యములు చేయండి,
చేయ హల్లెలూయా.
చేయండి,
గొప్ప కార్యములు చేయండి.
చేయదేవా,
కృపతో జ్ఞాపకం చేసుకుని ఈ విషయమై జవాబు దయచేయండి.
దయచేయండి.
తిరిగి వెళ్ళనై ఉండగా క్షేమకరమైన ప్రయాణాలు దయచేయండి. ఎక్కడ ఎవరు ఏ కీడులో ప్రమాదంలో పడకుండా కాపాడు, సురక్షితంగా ఇంటికి చేర్చు.
కాపాడయ్యా,
చర్చ్
నా ప్రభా, ఏది తక్కువ కాకుండా నువ్వే సహాయం వచ్చి
సహాయం.
సహాయం చే.
స్తుతి మహిమ నీకు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
స్తోత్రం. ఆమేన్,
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసము, సమాధానం, సమృద్ధి జీవం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి, లైవ్ ద్వారా జూమ్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలకు అందరికీ సదా తోడై మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించుగాక.
ఆమేన్.
ఆమేన్.